యజమానుడు తోటమాలితో అంటున్నాడు, అయ్యా ఈ చెట్టుని ఇక తీసేద్దాం, వద్దు, దీంతో మనకి కుదరదు పెద్దమ్మాయి, దీంతో మనకి కుదరదు. క్షమించినంత కాలం క్షమించాం, ప్రేమించినంత కాలం ప్రేమించాం, వాడినంత కాలం మందులు వాడాం, చేయవలసిందంత దానికి చేసాం, కానీ దానివల్ల ప్రయోజనం లేదు కాబట్టి దాన్ని తీసేద్దాం. అప్పుడు ఆ తోటమాలి, పనివాడు, కావలివాడు, తోటని కావలిగా కాస్తున్న ఒక ఆయన అంటున్నాడు, అయ్యా రెండు పనులు చేస్తా, ఈ రెండు పనులు చేసి మరలా ఒక సంవత్సరం నాకు ఈ సంవత్సరంలో ఫలిస్తే సరి, లేకపోతే నీ ఇష్టం, తీసేద్దాం అంటలా, మళ్ళీ తర్వాత నీ ఇష్టం. ఏం పనులు చేద్దాం చదువు.
అయితే వాడు, అయ్యా, దాని చుట్టూ
అయితే వాడు, అయ్యా దాని చుట్టూ త్రవ్వి
త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
ఉండనిమ్ము. ఆమేన్. ఏం చేస్తానంటున్నాడు? అయ్యా దాని చుట్టూ త్రవ్వి ఒకటి, రెండు దానికి ఏం చేస్తాను? ఎరువేస్తా. ఏం చేయబోతున్నాను? ఫస్ట్ ఏం చేయబోతున్నాను? యేసునామములో దేవుడు స్టార్ట్ చేయునుగాక. ఏం స్టార్ట్ చేయాలి? ఓ మాట చెప్పునా, నువ్వు దీవించబడకపోవటానికి కారణం, నువ్వు ఆశీర్వదించబడకపోవటానికి కారణం, వాగ్దానము, ప్రవచనము, ఏదైతే దర్శనము దేవుడు నీకు ఇచ్చాడో అది నీ జీవితంలో ఫలింపులోనికి రాకపోవడానికి కారణం ఎవరయ్యంటే నీ చుట్టూ ఏదో ఉంది. అది ఆత్మీయంగా చెప్పగలను, భౌతికంగా చెప్పగలను, అన్ని విధాలుగా చూసినా నీ చుట్టూ ఒకసారి తిరిగి చూసుకో ఈ మధ్యాహ్నం. అయ్యా నా కుమార్తె చనిపోయింది, నువ్వు త్వరగా రా. యేసయ్య గబగబా వెళ్ళాడు. ఎడకి? చనిపోయిన కుమార్తె దగ్గరికి వెళ్ళాడు. ఆడికి వెళ్ళగానే ఆయన ఏమంటున్నాడు? అక్కడ ఏం జరిగింది? చనిపోయిన స్త్రీ దగ్గరికి, ఆ చిన్న పాప దగ్గరికి వెళ్ళగానే ఏమైంది? గొల్లు చేసేవారు, హేళన చేసేవారు, ఏడ్చేవారు చుట్టూ ఆమె చుట్టూ చేరి ఏం చేస్తున్నారు? గోల చేస్తున్నారు. అంటున్నాడు, ఈమె చనిపోలేదు, బతికే ఉంది, ఆమె నిద్రిస్తుంది, తప్పుకోండి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? హేళన చేస్తున్నారు. అప్పుడు మీరు అక్కడ చదివితే యేసు ప్రభులు వారు అంటాడు ఆ కుమార్తె తండ్రితో, అయ్యా వీళ్ళందరినీ పంపించే, నాకు చోటు ఇవ్వుడి, నాకు స్థలం ఇయ్యుడి, ఈ చుట్టూ ఉన్నారే వీళ్ళని తీసేయి. ఈ చుట్టూ చుట్టూ ఏదో ఫలింపు రాని స్థితి ఉండిపోయింది.
యేసు నామములో దేవుడు జోక్యం చేసుకును గాక. దేవుడు ఈ మధ్యాహ్నం నీ చుట్టూ ఆయన త్రవ్వబోతున్నాడు. వ్యర్థమైన దానిని ఆయన తీసేయబోతున్నాడు. గుర్తుపెట్టుకో, ఏదో వాక్యం చెప్పాలి ఆదివారం, మీకు అర్థమైందో లేదో మన అంశమే. దేవుడు ఈ సంవత్సరం ముఖ్యంగా ఈరోజు ఆయన నీ చుట్టూ తిరగబోతున్నాడు. నీ చుట్టూ హేళన చేసేవారున్నారా? గేలి చేసేవారున్నారా? అపహాస్యం చేసేవారున్నారా? ఆ మోసం చేసేవారున్నారా? ఎవరున్నారో కానీ, ఎవరు నిన్ను ఆవరించారో కానీ, ఎవరు నిన్ను కమ్మి ఉన్నారో కానీ, యెహోవా హస్తము నీ మీదకు దిగి వచ్చునుగాక. హల్లెలూయా. తోటమాలి అంటున్నాడు, అయ్యా ఈ సంవత్సరం నేను రెండు పనులు చేస్తా. ఏం చేస్తాను? ఆమేన్, హల్లెలూయా. త్రవ్వబోతున్నాడు దేవుడు, త్రవ్వబోతున్నాడు దేవుడు. పరిశుద్ధుడైన యేసయ్య తోటమాలి చెప్పిన ప్రకారముగా ఇదిగో సంఘానికి కాపరిగా మాట్లాడుతున్నాను. ప్రతి కుటుంబం దగ్గరికి, ప్రతి బిడ్డ దగ్గరికి, ప్రతి ఆత్మ దగ్గరికి, ప్రతి వ్యక్తి దగ్గరికి ఇదిగో త్రవ్వుదువుగాక. పరిశుద్ధాత్ముడా నీకు ఆజ్ఞాపిస్తున్నాను, దేవదూతలతో మాట్లాడుతున్నాను. ప్రతి గృహము చుట్టూ ఆయన త్రవ్వునుగాక, ప్రతి బిడ్డ చుట్టూ ఆయన త్రవ్వునుగాక, ప్రతి వ్యర్థమైన దానిని ఆయన త్రీసివేయునుగాక. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో ఇది జరుగును గాక. రీబా శ్యామ. ఆయన చుట్టూ ఉన్నారు. అందుకన్నాడు, అమ్మా వీళ్ళందరూ వెళ్ళిపోండి. అందరూ వెళ్ళిపోయారు కూడా. ఆ చనిపోయిన బిడ్డ దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోయారు. ఆ పాప, శిష్యులు, తండ్రి అప్పుడు ఆ మంచం దగ్గరుండి ఏమన్నాడు? తలితాకుమి, చిన్నదానా లెమ్మో. ఆమేన్. వాళ్ళు ఉన్నప్పుడే యేసు ప్రభుల వారు ఆ బిడ్డను బ్రతికించవచ్చుగా అక్క. వాళ్ళ కళ్ళ ముందే, వాళ్ళ ముందే, వాళ్ళు చూస్తూ ఉండగానే దేవుడు ఆ బిడ్డను బ్రతికించవచ్చుగా. మరి ఎందుకని గేలి చేస్తూ వీళ్ళకి ఉద్యోగమా, వీళ్ళు చదువుతారా, వీళ్ళు మంచోళ్ళ, వీళ్ళ అవిశ్వాసపు మాటలు, కృంగదీసే మాటలు, బలహీనపరిచే పనులు, ఈ వ్యాపారం సాగదు, ఈ ఉద్యోగం నిలబడదు, ఈ ఎట్టి పరిస్థితిలో కాపురము చేయడు. మన చుట్టూ ఏమైనా పడతా ఉంటాయి? యేసునామములో వీళ్ళందరిని కట్ చేయి, నెట్టేయి, యేసునామములో జరుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన బాగుగా తవ్వి ఏం చేయబోతున్నాడు? ఏం చేయబోతున్నాడు? దేవుడు నిన్ను బలమైన ఆహారముతో నింపునుగాక, బలమైన ఆహారము నీకిచ్చునుగాక. అది ఆత్మ సంబంధమైన ఆహారము కావచ్చు, శరీర సంబంధమైన ఆహారము కావచ్చు, వ్యక్తిగతముగా నీ ఆరోగ్య సంబంధమైన విషయమైన ఏదైనా కావచ్చు, ఏదో బలమైన శక్తి నిన్ను ఆవరించునుగాక. ఆమేన్. ఈ రెండు మాటలు చెప్పినప్పుడు ఎవరికి చెప్పాడు? తోటమాలి యజమానుడికి చెప్పాడు. అయ్యా ఒక్క ఛాన్స్, నేనేం చేస్తాను? ఏం చేస్తాను? బాగుగా త్రవ్వి మంచి ఎరువు వేస్తా, ఈ సంవత్సరం చూద్దాం అనగానే యజమానుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? అబ్బాయి 3 సంవత్సరాలు మేము చూస్తున్నావురా, అది వద్దులేరా, నువ్వు కష్టపడతావు ఎందుకు, నేను నీకు జీతం ఇటు ఎందుకు, ఈ పనులన్నీ ఎందుకు, నాకు అర్థమైపోయింది, ఈ చెట్టు వదిలేద్దాంరా, పీకేరా అన్నాడా? ఇదిగో నువ్వు అన్నట్టుగా మరొక అవకాశాన్ని నేను నీకు ఇస్తున్నాను. ఆమేన్. చెట్టును బట్టి కాదు, చెట్టు కోసం కాదు, చెట్టును బట్టి కాదు, ఎవరిని బట్టి, ఎవరి కోసం? ఆ పనివానిని బట్టి, తోటమాలివాని బట్టి. ఇదిగో యెహోవా తండ్రి చిత్త ప్రకారం మనం ఎప్పుడో చనిపోవలసిన వారు. తండ్రి చిత్త ప్రకారం పాత నిబంధనలోకి వెళ్తే మీకు అవకాశం, మీకు బైబిల్లో కొద్దిగా జ్ఞానం ఉంటే మోషే తప్పు చేశాడు. ఏం చేశాడు దేవుడు? ఇంకో ఛాన్స్ ఇచ్చాడా? మోషే తప్పు చేయబాక, ఈసారి జాగ్రత్తగా ఉండు, ఇంకొక అవకాశం ఇస్తున్నా నీకు అన్నాడా? లేదు. ఒకవేళ అనంటే అది పాత నిబంధన, తండ్రి కాలం, కంటికి కన్ను పంటికి పన్ను, ఆ ధర్మశాస్త్ర కాలం. ఆ రోజుల్లో ఆ అవకాశము లేదు. ఆదాము అవ్వలు ఏం చేశారు? నేను అనుకుంటాను, అప్పుడప్పుడు అనుకుంటాలే, ఆదాము అవ్వ చేసిన పాపం ఏం చేశారు? తినొద్దన్న పండు తిన్నారు. ఎంతమంది తింటున్నారండి?
రకరకాలు తింటున్నారు కదయ్యా, కదా? ఆమేన్. మరి ఆదాముని అవ్వని చిన్న మాట చిన్న మాట తప్పినందుకే ఊరుకోని దేవుడు వై మన విషయంలో ఎలా? మన విషయంలో అమ్మా ఎలా మరి దేవుడు ఆదామును అవ్వని వద్దు, నీకు రెండో ఛాన్స్ లేదు, మరొక అవకాశం నీకు లేదు, వెళ్ళిపో. చాలామందిని బైబిల్లో ఒక ఆయనకి, అంటే ఒక ఆయనకి కాదు కొంతమంది ఉన్నారు, ముఖ్యంగా ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి మాత్రం ఎందుకనో దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. పాత నిబంధనలో ఇది కూడా నాకు ఆశ్చర్యం వేసింది ఈ మాట ధ్యానం చేసినప్పుడు. దావీదు రెండో సమూయేలు రాసిన గ్రంథం 12 అధ్యాయంలో ఉంది ఈ మాటలు. రెండవ సమూయేలు రాసిన గ్రంథం 12 అధ్యాయం చదువుదామా ఒకసారి? ఆ మనుషుడవు నీవే.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా
ఎక్కడి నుంచి చూడండి అమ్మా. ఇశ్రాయేలుల మీద నేను నిన్ను రాజుగా చేసి తిని,
పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరానికి నీకు అనుగ్రహించి యజమాని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని తిని ఇది చాలదని నీవు అనుకొని
విడిపించి నీకు అనుగ్రహించి తిని, నీ యజమానుని యొక్క స్త్రీలను నీ కౌగిటిలోనికి చేర్చి యూదావారిని నీకు అప్పగించి తిని. ఇది చాలదని నువ్వు అనుకుంటే ఇంకా ఎక్కువగా ఇచ్చేస్తా.
నేను మరి ఎక్కువగా
అయినా చదువు,
నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి?
తృణీకరించి చెడుతనమును చేసితివేమి? చాలు.
తీవ్రకు
ఏం చేశాడు దేవుడు? గొర్రెలు కాసుకున్న ఆయన్ని, గొర్రెలు కాసుకున్న ఎట్టుంటారు? ఏడుంటారు? ఇప్పుడే వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంటుంది ఇప్పుడు. మరి అప్పుడు అది కూడా చిన్న పిల్లవాడు. అమ్మ గొర్రెలు కాసుకున్న ఆ దావీదును ఏం చేశాడంట? ఒకటి రాజుగా పట్టాభిషేకం చేశాడంట, రెండు శత్రువు నుంచి విడిపించాడంట, మూడు ఆ యజమానుని నగరాన్ని, ఆ పట్టణం అంతటిని అప్పగించాడు, నాలుగు ఆ స్త్రీలను కౌగిటి చేర్చాడు, ఇంకా ఇశ్రాయేలు వారిని యూదా వారిని అప్పగించాడు. ఇంకా నీకు కావాలని అడిగితే నేను ఏదైనా చేస్తా అన్నాడా మాట? ఇది ఎవరి మాటలు? దేవుడి మాటలు. దావీదు విషయంలో దేవుడు పలుకుతున్న మాటలు. ఇంకా నీకు ఏదైనా కావాల్సి వస్తే అది కూడా చేస్తా నేను. కానీ నువ్వేం చేసావు? అన్యాయముగా, అక్రమముగా, ఒక్క మాట నాకు చెప్పకుండా చదువాడు అక్కడ
నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి?
తృణీకరించి 10వ వచనం.
నీవు నన్ను చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము.
నీవు నన్ను లక్ష్యము చేయక. ఆ మాట కావాలి నాకు, చాలు. 10వ వచనం ఫస్ట్ లైన్లో ఉంది అది. ఏం చేశాడంట?
నీవు నన్ను లక్ష్యము చేయక.
ఎవరైనా గొర్రెలు కాసుకుని ఆయన ఏమయ్యాడు? ఇంకంతకంటే పై స్థాయి ఏమైనా ఉందా ఆయనకి? కానీ ఏం చేస్తున్నాడు? ఎందుకనో కానీ మీరు అక్కడ 13వ వచనం,
నేను పాపము
నేను పాపము చేసితినని దావీదు నాతానును అనగా, చాలు తల్లిగా. ఏం చేశాడు ఇప్పుడు? ఒప్పుకున్నాడు. ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. జస్ట్ ఆయన తన పాపమును ఒప్పుకున్నాడు. మీరు అక్కడ చదివితే ఒక్క మాటే, ఆ దావీదు తన పాపమును ఒప్పుకొని మాట ఉంటుంది. కానీ కీర్తనలోకి వెళ్ళేసరికల్లా ఆయన పరుపు తేలాడేంతగా పశ్చాత్తాపడి ఏడుస్తాడు. 50, 51, 52 ఈ అధ్యాయంలో ఉంటాయి అన్నమాట. దేవుడు ఆయనను క్షమించెను, రెండవ అవకాశాన్ని ఆయనకి ఇచ్చాడు. అది ఏం చేశాడు? రెండో అవకాశాన్ని ఇచ్చాడు. దేవుడు ఈ మధ్యాహ్నం అవకాశం ఇచ్చునుగాక. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎవరివో, బాప్తీసం తీసుకున్నా తీసుకోకపోయినా, ఏ స్థాయి నీకున్నా, ఇదిగో యేసునామములో మాట్లాడుతున్నాను, నీకు అవకాశము దొరుకునుగాక. మరొక అవకాశాన్ని దేవుడు ప్రకటించబోతున్నాడు. మరొక ఛాన్స్ని దేవుడు ప్రకటించబోతున్నాడు. ఇప్పటి వరకు ఉన్న స్థితి, స్థాయి, క్రియలు, పనులు, భక్తి వేరు. ఇదిగో ఈ రోజు నుంచి దేవుడు మరొక నూతనమైన ప్రయాణాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారు చెప్పాడులే, మన చుట్టూ ఉన్న ఎన్ని తవ్వేస్తాడంట, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరో వచ్చేదో చేస్తాడంట, మనం మాత్రం ప్రశాంతంగా ఉందాం, మంచి ఎరువు వేస్తాడంట, మంచి ఆహారం ఇస్తాడంట, మంచి బలమైన భోజనం పెడతాడంట, మనకెందుకు బయలు మౌనంగా ఉందాం అనుకుంటే గుర్తుపెట్టుకో, ఈ అంశాన్ని, ఈ వాక్యానికి సంబంధించిన మాట మాత్రమే కాదు, ఇది మన జీవితం అంతటికి భక్తికి సంబంధించిన మాట. ముఖ్యమైన మాట ఏంటంటే, మనం ఎంత సపోర్ట్ చేస్తామో పరిశుద్ధాత్మకి అంతగా దేవుడి కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్. అర్థమవుతుందా? మనం ఎంతగా దేవునికి మన హృదయాన్ని సహకరించే విధంగా ఉంచుకుంటామో అంతగా దేవుడు కార్యాలు చేస్తాడు. ఏదో చెప్పుకొని ఏదో చెబుతున్నాడులే నాకెందుకులేని నిద్రపోయావనుకో, ఇంటికి వెళ్ళినాక ఈ మార్చి నెలలో నువ్వు చేయాల్సిన ప్రార్థన, నువ్వు అడగాల్సిన ప్రార్థన, ప్రభా ఏమో ఇంతవరకు ఏం జరిగిందో, ఫలించానో ఫలించలేదు ఏదో అయిపోయింది, కానీ ఈ సంవత్సరం నా జీవితంలో ఏం కావాలి?
అంజూరపు చెట్టును నువ్వు ఏ విధంగా చూడాలని కోరుకున్నావో ఆ విధముగా నేను తయారవుదునుగాక. నిల్లు మొక్కలేద్దామా? నిల్లు మొక్కలేద్దాం. మరొక అవకాశాన్ని ప్రకటిస్తున్నాను, నీ నామములో ప్రకటిస్తున్నాను, నీ నామములో ప్రకటిస్తున్నాను. హిజ్కియాకి ఇంకొక అవకాశాన్ని ఇచ్చాం, దావీదుకి ఇంకొక అవకాశాన్ని ఇచ్చాం. లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వరకు ఉన్న అధ్యాయాల్లో తోటమాలి పనివాడు చెప్పిన మాటను బట్టి ఆ అంజూరపు చెట్టుకి మరొక అవకాశాన్ని ఇచ్చాం. యేసు నామములో ప్రకటిస్తున్నాను, దేవుడు నీకు అవకాశం ఇచ్చునుగాక, దేవుడు నీకు అవకాశం ఇచ్చునుగాక, దేవుడు నీకు అవకాశం ఇచ్చునుగాక. ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన. యేసయ్యా, రిమా షకద రిబా రబా రిమాంద రిబాల రకబ రబా రిమా షల్ద రికబ రబా. ఓ హల్లెలూయా. నువ్వు సహకరించు. పరిశుద్ధాత్మ దేవుడికి నువ్వు సహాయం చేయి. నీ చుట్టూ ఉన్న పనికి మాలిన తీగలు, పనికి రాని తీగలు, ఏవో పాడైపోయే తీగలు దేవుడు పెల్లగించునుగాక, దేవుడు పెల్లగించునుగాక, దేవుడు పెల్లగించునుగాక, దేవుడు పెల్లగించునుగాక, దేవుడు పెల్లగించునుగాక. అద్భుతము జరుగునుగాక, అద్భుతము జరుగునుగాక, అద్భుతము జరుగునుగాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం. అపవాది క్రియలకంతా లయము కలుగునుగాక. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సహాయము ఇప్పుడు ఎల్లప్పుడూ భూలోకములోని సకల పరిశుద్ధులకు సంఘానికి సదాకాలము తోడయుండి సంరక్షించునుగాక. ఆమేన్.